ఎక్కడికి వెళ్తున్నామండి?
మనం తూర్పుగోదావరి జిల్లా తుని దగ్గరలో ఉన్న తలుపులమ్మ లోవకి వెళ్తున్నాం.
ఆ అచ్చి కనపడేది ఏంటి?
హైవే దగ్గరలో ఉన్న తలుపులమ్మ తల్లి ఆర్చ్ అది.
అలా చెట్ల కింద ఎలా తింటున్నారేంటి వాళ్ళు జనాలందరూ?
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ అమ్మవారికి నైవేద్యం సమర్పించి అక్కడ మొక్కులు తీర్చుకొని ఈ చెట్ల కింద వంటలు చేసుకుని తింటారు.
హుహు.
ఇక్కడ అంతేకాకుండా అటు ఇటు కాటేజీలు, పాకలు చాలా రెంట్ కూడా ఇస్తారు ఇక్కడ.
ఆ!
మనం కావాలంటే వంట కూడా వాళ్ళే చేస్తారు.
హుహు. ఇలా కొండ పైకి వెళ్తున్నాం ఏంటి?
మనం అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే ఈ ఘాట్ రూట్ అంట కొండపైకి వెళ్ళాలి.
ఆ!
దీనికి మెట్ల మార్గం కూడా ఉంటుంది. మనం కావాలంటే నడిచి కూడా వెళ్ళొచ్చు.
అదేటి సైడు?
దీనికి పక్కనే మెట్ల మార్గం ఉంటుంది.
చాలా జనం ఉన్నారండి.
ఆషాఢ మాసం కావడం వల్ల ఆషాఢంలో అమ్మవారికి ప్రత్యేకమైన ప్రత్యేకత కాబట్టి ఈ ఆషాఢంలో ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకోవడానికి లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. అందుకే ఈ ఆషాఢంలో చాలా రద్దీగా ఉంటుంది.
అందుకే చాలా ఎక్కువ ఉన్నారు. ఆషాఢ మాసం అంత ఫేమసా?
అమ్మవారి టెంపుల్ అంటే ఆషాఢంలోనే ఫేమస్. ఎక్కడైనా సరే ఏ టెంపుల్ అయినా అమ్మవారికి ఆషాఢంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ మనకి కాటేజీలు కూడా అద్దె దొరుకుతాయి. ఆ రెడ్గా కనబడుతున్న షెల్టర్ వచ్చి అమ్మవారి ప్రసాదాల కౌంటర్ అది.
హుహు. హుహు.
ఆ కనబడుతుంది ఆర్చ్. ఆ ఆర్చ్ మార్గం ద్వారా మనం కొండపైకి వెళ్ళొచ్చు.
హ్మ్.
ఆ రెండు కొండల్లో మధ్యలో కనబడుతుంది గుడి, అదే అమ్మవారి గుడి.
ఆ!
ఆ గుడికి వెళ్ళాలంటే మనం మెట్లు మార్గం ద్వారా వెళ్ళొచ్చు,
హుహు. హ్మ్.
లేదా పక్కన కూడా వెళ్ళొచ్చు. శ్రీ తలుపు తల్లి తలుపులమ్మ తల్లి అమ్మవారి ఆలయం.
చాలా బాగుంది. అయిపోయిందా?